ప్రపంచ రాజకీయాల్లో ఒక భయంకరమైన, అత్యంత ప్రమాదకరమైన, వికృతమైన ఒక మానసిక అస్త్రాన్ని జగన్ ఈ రాష్ట్రం మీద ప్రయోగించాడు. అదే నార్సీ అస్త్రం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ నార్సీ పోకడి గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. మరీ ముఖ్యంగా జగన్ పార్టీలోని నాయకులు లేదా అతని విపరీతంగా అభిమానించే ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు చాలా బాధ కలిగించవచ్చు, కానీ ఈ పచ్చి నిజం గురించి తెలుసుకుని తీరాలి. తెలియకే ఆ విష వలయంలో చిక్కుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ నార్సీ అస్త్రం అనేది జనాల్ని సర్వనాశనం చేసేదైనా కూడా ఎవరైతే దాన్ని ప్రయోగించారో ఆ రాజకీయ నాయకుడికి విపరీతమైన హార్డ్ కోర్ ఫాలోవర్స్ వచ్చి వీళ్ళు పదే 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 చెప్పే ఒక అబద్ధాన్ని వాళ్ళు నిజమని నమ్మి దాన్ని వ్యాప్తి చేస్తూ వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తంగా ఒక విష వలయాన్ని సృష్టిస్తారు. సో దా వాళ్ళ ఆ విష వలయపు ప్రధానమైన టార్గెట్స్ ఏంటి అని అంటే అమాయకమైన మహిళలు, వృద్ధులు, లేదా గనక లోకం పోకడి పెద్దగా తెలియని అమాయక యువత. దాన్ని నార్సిసిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అని అంటారు. ఒక భయంకరమైన మానసిక రుగ్మత. ఈ జబ్బు ఉన్న వాళ్ళు ఏంటంటే మొత్తం అబద్ధపు బ్రతుకు, ఫేక్ బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి ప్రేమ అనేది దాని గురించి అసలు డెఫినేషన్ ఉండదు వాళ్ళ బ్రతుకుల్లో. కేవలం వాళ్ళని వాళ్ళు కూడా ప్రేమించుకోరు, వాళ్ళ ఈగోని మాత్రమే ప్రేమిస్తారు. వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులను కాదు కదా, సొంత రక్త సంబంధికుల్ని, కన్న తల్లి తండ్రితో సహా లేదా తోబుట్టువులతో సహా ఎవరిని ప్రేమించరు. కన్న బిడ్డల్ని కూడా ప్రేమించరు నార్సీలు. కేవలం వాళ్ళ ఈగో కోసమే బ్రతుకుతా ఉంటారు. పరువు హత్యలు చేస్తారు కదా, ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పి ఆడపిల్లని చంపేస్తుంటారు, మగాళ్ళను కూడా చంపేస్తుంటారు. వీళ్ళే నార్సీలు. వాళ్ళు ఎవరిని ప్రేమించరు కన్న బిడ్డలతో సహా. వాళ్ళు ప్రేమ మొత్తం నటిస్తారు. మేకవన్నె పులుల్లాగా చక్కగా ప్రశాంత వదనంతో కనిపిస్తారు, కానీ లోపల మట్టికి ఒక కాష్టం రగులుతూనే ఉంటుంది వాళ్ళలో. సో అయితే వైసీపీ పార్టీలో విధానపరమైన నిర్ణయాలు తీసుకునే నాయకుడు ఎవరన్నా ఖచ్చి లేదా నాయకురాలు ఎవరన్నా నార్సీ అయి ఉండాలి. లేకపోతే కనుక ఈ పర్టికులర్ విధానాన్ని, నార్సీ విధానాన్ని రాజకీయంలో తీసుకొచ్చి వాడితే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క స్థాయిలో విపరీతమైన అధికారం, విపరీతమైన కంట్రోల్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి దాన్ని వీళ్ళు ప్రయోగించి ఉండాలి తెలిసే. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చెప్తే జర్మనీని సర్వనాశనం చేసిన హిట్లర్ ఒక నార్సీ, లేకపోతే వెనిజులా నాశనం చేసిన Hugo Chavez Nazi, Al Qaeda Osama bin Laden Nazi, Afghanistan లో ఏదైతే పాలన చేస్తున్న తాలిబాన్ సమూహం నార్సీ, నార్త్ కొరియా కిమ్ అతను కూడా ఒక నార్సీ. మొన్నే అతను ఏం చేశాడు, తల్లులందరినీ పిలుచుకుని అమాయకమైన టార్గెట్స్ ఆడవాళ్ళు కదా, వాళ్ళని పిలిచి అమ్మా మిమ్మల్ని చూస్తే మా అమ్మ గుర్తుకొస్తుందమ్మా అని ఒక కన్నెం పట్టి నీళ్లు పెట్టుకునేసరికి ఆ దేశంలో స్వేచ్ఛ లేకుండా చేసి, ఏ స్వతంత్రం లేకుండా చేసి, కనీసం దేశం వదిలి పోవటానికి నాకు స్వేచ్ఛ లేకుండా చేసి జనాల్ని హింసించుకు తినేవాడు అలా ఒక డ్రామా ఆడంగానే ఉప్పొంగిపోయి ఏడ్చేసి, విలవిలా ఏడ్చేసి కౌగులించేసుకున్నారు అతన్ని.
అలాంటి వేషాలేస్తా ఉంటారు ఈ నార్సీలు. మన సినిమాలో చూసుకుంటే గనక రీసెంట్ గా వచ్చిన యానిమల్ సినిమాలో హీరోది ఖచ్చితంగా నార్సీ బుద్ధి. ఆ తర్వాత ఓల్డ్ సినిమాలో మనకి సూర్యకాంతం క్యారెక్టర్ ఉండేది, మోగుండు కొట్టుకు అయ్యో అంట గుండెలు బాధేసుకునేది, ఆవిడ నార్సీ. ఆ తర్వాత మీకు ప్రకాష్ రాజ్ చాలా సినిమాల్లో ఒంగోలు గిత్త సినిమా ఉంటది కదా, అందులో వాళ్ళ బాబాయిని చంపేసేసి సింపతి తెచ్చేసుకుని అతను మార్కెట్ యార్డ్ లో అలా స్పేస్ తెచ్చుకుని ఆ తర్వాత నెమ్మదిగా మార్కెట్ యార్డ్ తగలబెట్టేసి ఆ మంటల్లో కొంతమందిని తోసేసి సావు కొట్టేసి దాని మీద ఎవరి మీద వేసేసి మొత్తానికి ఏంటంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిపోయి ఒక ఫేక్ బ్రతుకు బ్రతుకుతా ఒక మొండిమాలగా కూర్చుని పౌడర్ అద్దుకుని రాత్రి తెల్లవారులు ఆ ఫేక్ బ్రతుకు బ్రతకలేక బాధపడతా ఉంటాడు కదా ఆ సినిమాలో, అది నార్సీ ఎగ్జాంపుల్. తర్వాత నీలాంబరి క్యారెక్టర్ ఉంటది కదా, రమ్యకృష్ణ వేస్తారు, అది టిపికల్ నార్సీ క్యారెక్టర్. ఆ తర్వాత మీకు త్రీ ఇడియట్స్ సినిమాలో ప్రిన్సిపల్ ఉంది కదా, అది కూడా నార్సీ క్యారెక్టర్. సో ప్రజలందరికీ కూడా ఈ నార్సీల మూర్ఖత్వం గురించి, ఈ నార్సీల దుర్మార్గం గురించి, వాళ్ళ దాష్టికం గురించి, వాళ్ళ మానసిక స్థితి, తీవ్రమైన వికృతమైన వాళ్ళ మానసిక స్థితి గురించి ఖచ్చితంగా తెలిసి తీరితే ఆ నార్సీ విధానాన్ని రాజకీయంలో ఎవరు ఇంప్లిమెంట్ చెయ్యరు, పసిగట్టేస్తారు ఇది నార్సీ విధానం అని. లేదా ఏ రాజకీయ నాయకుడన్నా అట్లాంటి పోకడ్లు పోతుంటే వీడు నార్సిస్ట్ అని ప్రజలకు అనుమానం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక్కడ మీకేంటంటే కంపెనీని తరిమేయడంలో మూర్ఖత్వం మాత్రమే లేదు, ఇసుక ఆపేసేయటంలో కేవలం దాన్ని అమ్మేసుకుందామని ఆశ మాత్రమే లేదు. ఇక్కడ ఏంటంటే అంతకు మించి అంతకు మించి వీళ్ళెప్పుడు వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే మన ఊహకు మించి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక్క ఇసుక ఆపితే భవన నిర్మాణ రంగం మొత్తం సో అసంఖ్యాకంగా దాని మీద ఆధారపడిన చాలా పెద్ద అసంఘటిత కార్మిక వర్గం మొత్తం సర్వనాశనం అయిపోయారు కదా, ఉపాధి లేక ఇబ్బంది పడ్డారు కదా. అలాంటి టైంలో వాళ్ళకు కొద్దిగా డబ్బు ఇస్తే చాలా గ్రేట్ అనిపిస్తామన్నమాట. అందరి ప్రజల బ్రతుకులు బాగుంటే ఓ పదివేలు పాతిక వేలు ఇస్తే గొప్పగా ఎందుకు అనిపిస్తుంది చెప్పండి? ఊళ్ళు బాగుపడిపోతా, పరిశ్రమలు వచ్చేస్తా, ఉద్యోగాలు వచ్చేస్తుంటే కనుక ఐదు సంవత్సరాల నుంచి ఏమాత్రం పెంపుదల లేకుండా కేవలం ఐదు వేల రూపాయలకే పనిచేసే యువత ఎలా దొరుకుతారు? రెండు లక్షల మంది. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ ఇతని వీళ్ళ ఉచ్చులో చిక్కుకున్న ప్రధానమైన ప్రధానమైన బాధితులు ఎవరనంటే వాలంటీర్లు. జీవితంలో చక్కగా ఎదగాల్సి, ఏదన్నా ఒక స్కిల్, ఒక నాలెడ్జ్ నేర్చుకుని ఎదగాల్సిన టైంలో వాళ్ళని ఏదో సేవ చేస్తున్నామని చెప్పి ఒక భ్రమలోకి నెట్టేసి ఏం చేశారంటే చివరికి మొత్తం వాళ్ళ ఐదు సంవత్సరాల కాలం వృధా అయిపోయింది. కేవలం ఐదు వేల రూపాయల గౌరవ వేతనానికి వాళ్ళు మధ్యలో మాకు జీతం పెంచండి అంటే పిచ్చి పిచ్చిగా తిట్లిచ్చారు ఇదే మనుషులు. సో వాళ్ళని తెలియకుండా వీళ్ళ అబద్ధాలు వాళ్ళ చేత నమ్మించి దాన్ని వ్యాప్తికి వీళ్ళని వాడుకుంటా మొత్తానికి ఏంటయ్యా అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల కీలకమైన వయసులో వాళ్ళ జీవితాలు నాశనం చేసేశారు. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. నార్సీ సంస్కృతిని, విష సంస్కృతిని తెలుసుకుని ఉండాలి. లేకపోతే మన రాష్ట్రాన్ని కాపాడుకోవటం కష్టం ఈ నార్సీ పోకడ నుంచి. జై ఆంధ్రప్రదేశ్.